నమస్తే రైతన్న, మీరు చూస్తున్నారు ఈ పత్తి చేనులో గెల ప్రదర్శన చేస్తున్న జిర్రలు, దేశ జిర్రలు అంటారు దీనిని. ఈ జిర్రలు మునుగుంద గ్రామానికి చెందినటివి, అలాగే ఆస్పరి మండలం కర్నూలు జిల్లా వారివి. ఈ రైత ఈ జిర్రల రైతన్న వ్యాపారస్తుడు అమ్మకానికి పెట్టారు. ఆ వ్యాపారస్తుడు రైతన్న పేరు కుర్వా గజేంద్రుడు. అలాంటి చక్కటి అవకాశం మీ PeruguNagaraju channelలో ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని. రైతన్న, ఇప్పుడే తాజాగా పంపించిన మునుగుంద గ్రామానికి చెందిన జిర్రలు రైతన్న అమ్మకానికి పెట్టాడు. అలాగే వ్యాపారస్తుడు రైతన్న రెండు చేయగలుగుతాడు అతని. ఆ కురువ గజేంద్రుడు ఆ ఎద్దల్ని పెట్టాడు. మీకు ఆ ఎద్దులు భరోసా కానీ, గెలలు కానీ, బండిలు కానీ మంచి భరోసా ఇస్తాయి, ఉసుక బండికి కూడా అని చెప్తున్నాడు. నేను మన యూట్యూబ్లో పెడతాను, చూడండి. ఈ వీడియో పూర్తిగా చూసి మీ PeruguNagaraju channel కొత్తగా చూసే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని like and share and comment పెట్టండి. ఎందుకంటే మీరు పెట్టే కామెంట్ వలన నేను మరిన్ని కొత్త కొత్తగా తీయడానికి ముందుకొస్తాను. ఎద్దులు కానీ, ఆవులు కానీ, బర్రెలు కానీ, పొటేన్లు కానీ, గొర్రెలు కానీ, అలాగే పాలపళ్ళ దూళ్ళు కానీ, బండదగిల దూళ్ళు కానీ, కోడలు కానీ, సెకండ్ హ్యాండ్ మినీ ట్రాక్టర్లు కానీ, సెకండ్ హ్యాండ్ పెద్ద ట్రాక్టర్లు కానీ, కల్టివేటర్ కానీ, గొర్రు కానీ, గుడ్డికి కానీ ఏవైనా సరే మన వాట్సాప్ నంబర్ మన వీడియోలో వస్తున్నది, దానికి సెండ్ చేయొచ్చు. పూర్తి డీటెయిల్స్ వాయిస్ రికార్డుకు పంపి అలాగే వీడియో పంపించినారంటే పెట్టేస్తాం. అలాగే మన ఎద్దుల వివరాలు పూర్తిగా చెప్తాను, మరొకసారి వినండి రైతన్నలు, వ్యాపారస్తులు. మునుగుందు గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. రైతన్న పేరు కుర్వ గజేంద్రుడు. ఈ ఎద్దులు రేట్లు వచ్చేసి రేట్ వచ్చేసి ఒక లక్ష ముప్పై వేలు చెప్పాడు. ఇది ఫిక్స్ అమౌంట్ కాదు, ఫోన్ చేసి మాట్లాడితే చెప్పగలుగుతాడు. కురువ రైతన్న సెల్ నంబర్ వీడియోలో పంపిస్తున్నాను, అరవై మూడు సున్నా ఒకటి నలభై ఆరు ఇరవై రెండు పంతొమ్మిది. ఈ సెల్ నంబర్కి ఫోన్ చేసి కాంటాక్ట్ అవుతే తగ్గించవచ్చు. ఇది ఫిక్స్ అమౌంట్ కాదు. కానీ టైంపాస్ కాల్ మాత్రం చేయకుండా దయచేసి ప్లీజ్, దయచేసి చెప్తున్నా, టైంపాస్ కాల్ చేయొద్దండి.